చిన్నమ్మ, ఇప్పుడు అందరూ టేబుల్ టాప్ గ్రైండర్లని కొని దానిలో వేస్తున్నారు. నువ్వేంది ఈ పాతకాలం దానిలో వేస్తున్నావు? ఏంది?
అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయిందా? లేకపోతే ఏమైనా టేస్ట్ తేడా ఉంటుందా దానిలో దీనిలో?
టేస్ట్ కూడా తేడా ఉంటుంది.
టేస్ట్ కూడా తేడా ఉంటుందా?
పిండి ఒదిగొచ్చింది.
పిండి ఒదిగొచ్చిందా? దానిలో కన్నా దీనిలో కొంచెం ఎక్కువ.
ఒదిగొచ్చింది, టేస్ట్ వచ్చింది.
ఇప్పుడు ఏం చేస్తున్నా నాకు దీంతో?
ఇడ్లీ.
ఇడ్లీనా?
నీకు రొట్టె.
నాకు రొట్టె వేస్తావా? దెబ్బ రొట్టె లైట్గా ఆయిల్ వేసి.
అలాగే.
ఆ రొట్టె కూడా చూపిస్తాలేండి.
చూపి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా ఇంట్లో చేసుకొని తింటేనే టేస్టీగా ఉంటాయి అని చెప్పి స్వయంగా గ్రైండర్లో వేసి మరి మా చిన్నమ్మ ఇడ్లీ పిండిని తయారు చేస్తుంది. చాలామంది కూడా స్వయంగానే వేస్తున్నారు ఈ మధ్యకాలంలో. లేదంటే వేస్తే వేస్తున్నారు, లేకపోతే అబ్బా బయట హోటల్కి ఉంది కదా తెచ్చుకొని తిందామని అనుకుంటున్నారు. కానీ మా చిన్నమ్మ మాత్రం ఇప్పుడే చెప్తుందనమాట గ్రైండర్ వేస్తూ, సంవత్సరంన్నర అయింది ఇంట్లోకి వచ్చి ఇంతవరకు బయట టిఫిన్ కొనలేదు, అంటే ఏది చేసినా ఇంట్లోనే చేసుకొని తిన్నాము అని చెప్తుంది. నీట్గా కింద కొంచెం కూడా కింద పోనీయకుండా, ఒకవేళ పడినా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ, ఇదిగోండి గ్రైండర్ని అచ్చం తుడిచినట్టుగా తీసేసింది. ఆ రాయి కూడా ఎత్తేసేసి దానికి ఉన్న పిండిని కూడా తీసి శుభ్రంగా క్లీన్ అండ్ గ్రీన్గా చేసేసింది. ఎలా చేసింది అంటే, ఎంత క్లీన్ అండ్ గ్రీన్గా చేసింది అంటే అది ఆ గ్రైండరు కడిగిన గ్రైండరు అని అనుకోవాలన్నమాట ఎవరైనా, అంత నీట్గా చేసేసింది. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, మా చిన్నమ్మ ఇల్లుని మాత్రం చాలా శుభ్రంగా ఉంచుకుంటుంది. ఈ తరంలో కూడా మనకి ఇలాంటి వాళ్ళు చాలా ఇన్స్పిరేషన్ అనమాట మనలాంటి యూత్కి. ఎక్కడా బద్దకిచ్చకుండా ఇంటి పనికి ప్రాముఖ్యత ఇచ్చుకుంటూ ఇంట్లోనే చేసుకొని తిందాము, బయట కొనుక్కొచ్చుకుంటే ఎన్ని డబ్బులు అవుతాయి, ప్లస్ ఆరోగ్యం కూడా పాడవుతుంది అనే కాన్సెప్ట్తో చిన్నమ్మ ఏదైనా ఇంట్లోనే చేస్తుందన్నమాట. మా అమ్మ కూడా, మా అమ్మగారు కానీ మా చిన్నమ్మ కానీ వాళ్ళ వయసు వాళ్ళందరూ దాదాపుగా ఇంట్లో చేసి తినడానికే ఇష్టపడుతున్నారు. ఏదో మరీ ఒంట్లో బాగోకపోతే తెచ్చుకొని తింటున్నారు అనుకోండి, అది వేరే విషయం. బాగుండనప్పుడు, చేసేవాళ్ళు లేనప్పుడు కుదరనప్పుడు అత్యవసరమైనప్పుడు బయట తెచ్చుకొని తినడంలో తప్పు లేదు. బయట కూడా ఇడ్లీనే తెచ్చుకోవాలి, వేడి వేడి ఇడ్లీనే తెచ్చుకోవాలి. కాసేపు ఆగి కడుక్కోవచ్చు కదా చిన్నమ్మ.
ఎండిపోయిద్ది.
ఇప్పుడైతే తొందరగా అదే వెంటనే పోయిద్ది.
పచ్చి తొందరగా అయిపోయిద్ది. తడి మీద ఉంటుంది కదా,
ఎండిపోతే కష్టమైద్ది.
కష్టం.
ఇదేదో 5 నిమిషాలు ఇప్పుడే కడిగేసుకుంటే.
అయిపోయింది. ఉద్దేశించి పోతే మళ్ళీ కష్టం, ఎంత రుద్దాలి.
రవ్వ చిన్నమ్మ ఎంతకెంత పోస్తా నువ్వు?
1కి 4.
1కి 4. గిద్ద పప్పు అయితే 4 గిద్దలు రవ్వ పోస్తా.
పిండి వచ్చిన దాన్ని బట్టి 3, గట్టిగా 3 అవుతుంది.
గట్టిగా 3 పడతాయి. ఏదైనా బాగా కొత్త పప్పు అయి పులుసు ఎక్కువ అయితే 4 పడతాయా? నేను అంతే, మ్యాక్సిమం 3 3.5 పడతాయి నేను చేస్తా.
ఇప్పుడు పట్టట్లేదుగా, అదిగో జిగురు రాట్లే.
ఇప్పుడు అవి డబ్బా పప్ప గిద్దన్నర పప్ప?
చెప్తున్నారు ఉంటాయి.
గిద్దన్నర ఉంటాయి. ఫ్రిడ్జ్ పాడైందని తక్కువ వేసింది. ఫ్రిడ్జ్ ఉంటే ఇంకాస్త అరగిద్ద కూడా వేసేస్తాను.
డబ్బా వేస్తా.
ఎందుకు తుడుస్తున్నావు చిన్నమ్మ?
పిండి పడింది,
అది కాదు, ఇది ఎందుకు తుడిచా గ్రైండర్?
తడిపోయింది, తుప్పు పట్టకుండా ఉంటుందని.
ఓహో, అవైతే మేము కడిగి బోర్లు ఇస్తాంగా. ఇది బోర్లు ఇచ్చడానికి కుదరదు కాబట్టి
కుదరదుగా, కడిగేసి తుడిసేసి ఉంటే గాలి కారిద్ది.
గాలి కారిద్ది. మళ్ళీ అదేలే రోజు పని ఉండదు కాబట్టి తుప్పు పట్టకుండా ఉంటుంది.
రోజు ఉండదుగా పని.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు దీనిలో ఉప్పు వేసి రవ్వ పిండి కలిపి మా చిన్నమ్మ నాకు రోస్ట్ రోస్టుగా నూనె తక్కువ వేసి రొట్టె వేసి, అదిగోండి ఉప్పు వేసింది చూసారా, కళ్ళుప్పు అయిపోయింది.
రోస్టుగా రొట్టి
ఏం చిన్నమ్మ అంటే, నువ్వు కసేపాకు తింటావు కాదు నాకు ఆకలేస్తుందంటే, అమ్మ ముందే చెప్పావు లేకపోతే కళ్ళుప్పు కలిపేదాన్ని, అది కరిగేది కాదు అని మెత్తటుప్పు తీసుకొచ్చేస్తా. అదే మనం అనుకోండి, అంటే మనం అంటే మన వయసు వాళ్ళం, ఆ కొంచెం పిండి ఏం వేస్తాం బయట తెచ్చుకొని తిందాం అనుకుంటాం. వీళ్ళు కష్టే ఫలి అంటారు కాబట్టి కొంచెం అమ్మ వయసు వాళ్ళు వీళ్ళంతా ఏమైద్ది కాసేపు ఎంతసేపు వేస్తాం, పని చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంట్లో చేసుకుంటే తృప్తిగా తినచ్చు అని చేస్తున్నారు.
పెద్దవాళ్ళు కదా
అంతేనా?
అంతే.
అంతేనా? నేను అన్నీ వాళ్ళే చెప్తా కదా. కొనుక్కున్నాయి.
గట్టిగా ఉంటాయి, నచ్చవు బాగా. ఇంట్లో అయితే కొంచెం బాగుంటాయి, మెత్తగా తినబుద్ధి అయితే.
ఇంట్లో చేసుకున్నంత ఉత్తమం ఏదీ లేదు.
బయట తినేగా ఆరోగ్యాలన్నీ చెడగొట్టుకుంటాను.
బయటికి తిని ఏవి పడితే బయటికి తిని ఆరోగ్యానికి మంచిది కాదు. ఓపిక వరకు ఇంట్లో చేసుకుంటేనే నయం.
నువ్వు అలానే చేస్తావా చిన్నమ్మ ఎక్కువ ఇంట్లోనే?
అలాగే చేస్తా, బయటికి తక్కువ.
ఏదైనా ఊర్లో వెళ్ళినప్పుడు తప్పితే. ఈ పిండి చూసినాక ఆకలేస్తుంది నాకు. పొద్దు నుంచి ఏం ఆకలి అవ్వట్లేదని మంచం మీద పడుకొని ఉన్నా.
పిండిని చూడంగా ఆకలేస్తుంది మా అమ్మాయికి.
చిన్నమ్మ నూనె తక్కువ వేసి చెయ్యి.
అలాగే.
ఎక్కువ వేస్తే బాగానే ఉండిద్దిలే కానీ బాగాలేదుగా, జ్వరం తగ్గింది నిన్నే కాక మొన్నేగా. నూనె లైట్గా వేసి సిమ్లో పెట్టి దిబ్బ రొట్టెలాగా వేసిందనమాట. ఇలా అయితే తినాలనిపిస్తుంది, ఇడ్లీ అయితే తినాలనిపించట్లేదని నూనె తక్కువ వేసేస్తానని వేసింది మా చిన్న. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి? లైక్ చేయాలి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం కొత్త వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you. Bye bye.